యాక్చువల్గా ఇన్ని రోజులు నేను వీడియోస్ రాకపోవడానికి కారణం కూడా దీని పని వల్లనే కదా. ఇదే అన్నమాట మన సర్ప్రైజ్ వచ్చేసి ఇదే Thar Thar four into four తీసుకున్న వచ్చేసిన రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి.
ఒరే పల్లె పల్లె ఏ దోస్తులు, ఏ ఫోర్ వీలర్ ఈ వీలర్ ఏయ్ ఓ రాయినా హుని అమ్మ, ఇది గుట్టలు బాగా ఎక్కుతుంది. ఓ టైరు గాలిలో రాని, లేకపోతే గడ్డ రాలుతాయి పంబు. హై ముది తిప్పు,
అగోగో అగోగో ఓరకోరకో ఎలా పడుతావు తిడతావు? అమ్మ చూసినావా ఎట్లా ఇట్ అయిందో, ఓరు పొగలు వెళ్తున్నాయి, పొగలు వెళ్తున్నాయి.
అది మూతి తాకాల.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ రావట్లేవు. నేను ముందు వీడియోస్లో అయితే చెప్పాను నేను ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పేసి. అందరూ ఆ సర్ప్రైజ్ని ఏమనుకున్నారంటే నా పెళ్ళి అని చెప్పేసి, కొందరు ఇంకో కొత్త బండి అని చెప్పేసి ఇట్లా కామెంట్స్ అయితే పెట్టారు అనమాట. యాక్చువల్గా అయితే అదంతా కాదు, ఇక్కడ చూస్తారు కదా ఇదే అన్నమాట మన సర్ప్రైజ్ వచ్చేసి ఇదే Thar Thar four into four తీసుకున్నా నేను, త్రీ డోర్ తీసుకున్నా. యాక్చువల్గా THAR రాక్స్ తీసుకుందాం అనుకున్నా, కాకపోతే దాంట్లో నాకు నచ్చంది ఏంటంటే కొంచెం బండి లెంత్ అనేది ఎక్కువ ఉంది. ఆ దానివల్లనే నేను కాంప్రమైజ్ అయిపోయాను అనమాట. ఇది వచ్చేసి మనకి బండి చిన్న సైజులో ఉంటుంది, ఏదైనా అడ్వెంచర్ చేయాలన్నా ఎక్కడన్నా మనకు గుట్టలలో లేకపోతే పెద్ద పెద్ద బురదలోనైనా చెరువులోనైనా ఎందులో నుంచైనా బయటికి వెళ్ళాలంటే నాకు ఇదే బాగా పర్ఫెక్ట్ అనిపించింది. ఆ THAR రాక్స్ వచ్చేసి కొంచెం సైజ్ పెద్దగా ఉండేసరికి నాకు నచ్చలేదనమాట, ఉద్దేశంతో ఇది తీసుకోవడం జరిగింది. ఓకే, దీని గురించి ఇంకా చాలా చెప్పాలి, నేను తర్వాత చెప్తా. యాక్చువల్లీ ఇప్పుడు ఈరోజు రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాం అనమాట. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని గురించి టోటల్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తా. యాక్చువల్లీ పూజ కూడా చేసినాం మేము, మొన్ననే పూజ కంప్లీట్ అయిపోయింది. ఎప్పటి నుంచి అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలని చెప్పేసి THAR రాక్స్ తీసుకుందాం అని చెప్పేసి ఇన్ని రోజులు ఆగిన. కాకపోతే ఆ THAR రాక్స్ వచ్చిన తర్వాత నాకేమనిపించింది అంటే అది అంత బండి లెంత్ ఉండేసరికి అడ్వెంచర్ చేసేటప్పుడు మనకు కావాల్సింది బండి మంచిగా బయటికి వెళ్ళడం. బండి నచ్చుతుంది THAR రాక్స్ అనేది ఓకే, దీనికన్నా ఫీచర్స్ దాంట్లో చాలా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే నా విజన్లో ఏంటంటే ఈ బండి నాకు చాలా నచ్చింది. యాక్చువల్గా ఇన్ని రోజులు నేను వీడియోస్ రాకపోవడానికి కారణం కూడా దీని పని వల్లనే. మనకి ఏమైందంటే ఫస్ట్ ఏమో లోన్ ప్రాసెస్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ పట్టింది. దాని తర్వాత అది అప్రూవల్ అయినాక మళ్ళీ బండి గురించి వెయిట్ చేయడానికి ఒక టెన్ డేస్ అట్లా పట్టింది. మళ్ళీ బండి వచ్చినాక మనకు పూజ అని, తర్వాత ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి ఆ టీఆర్ నెంబర్ పేపర్ల కోసం లేట్ అయిపోయింది. ఈ అన్ని ప్రాసెస్ జరిగేసరికి నాకు ఎట్లేదన్నా కానీ వన్ అండ్ హాఫ్ మంత్ పైన పట్టింది అనమాట.
వచ్చేసినాం రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి. మార్నింగ్ ఫైల్స్ ఇచ్చేసినాం అనమాట. టోటల్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. జస్ట్ మనం అక్కడ వెళ్ళి ఫోటో దిగి బండి చూపించేసి ఒక సైన్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది. మనకి ఒరిజినల్ పేపర్స్ ఎప్పుడన్నా రానిగా ఇంట్లో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మనం అయితే ఇది కంప్లీట్ చేసేసి పోతే అయిపోతుంది. నేను ఫోటో దిగాలి కాబట్టి దానికోసం అని చెప్పేసి ఆడడం జరిగింది. లేకపోతే మా ఇంట్లో వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు మీద నన్ను రిజిస్ట్రేషన్ అనేది ఉంటే మాత్రం నేను ఎప్పుడూ వెళ్ళిపెట్టాను డ్యూటీకి. ఇప్పటి నుంచి మాత్రం ఇక మన కంటిన్యూగా వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. లారీలు కూడా అన్నీ ఇక్కడనే రిజిస్ట్రేషన్ చేయించింది. మొన్న కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇది. మన మూడు ట్రక్స్ ఇన్నే చేయించినాం, కారు కూడా ఇన్నే. యాక్చువల్గా నేను విలేజ్ అడ్రస్ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ మన దగ్గర కాబట్టి ఏది ఉన్నా కానీ ఫిట్నెస్ కానీ ఏదైనా ఇక్కడనే చేయించుకోవచ్చు. అన్ని వెహికల్స్ ఇక్కడనే ఉన్నాయి కానీ చెప్పేసి కారు కూడా ఇక్కడనే చేపిస్తున్నా. అంటే నేను రావాలిగా మళ్ళీ ఎందుకని చెప్పేసి ఒక్కరోజు అంటే నేను ఎన్నో ఉంటా కదా, రెండు మూడు స్టేట్ దాటిపోతా. Good luck. Registration complete అయిపోయిన తర్వాత అడ్వెంచర్ చేస్తామని చెప్పినాం కదా. యాక్చువల్లీ మనకు తొందర లోడ్ వచ్చిందనమాట. లోడ్ రావడం వల్ల ఏదైనా ఒకడే ఉండని చెప్పేసి నేను వచ్చేసిన. మొత్తం పని కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఒకసారి అక్కడ వెళ్ళి అడ్వెంచర్ చేసుకుని వద్దాం. యాదన్న నడుపుతాడు ఇప్పుడు. నడుపు, ఫస్ట్ టైం ఎక్కుతున్నావు, కుడికాలతో ఎక్కువ. స్టార్ట్ చేస్తుందా?
ఏం చేయరాదు తాను చేయరే పల్లి
తాళం ఏది? పల్లి. అమ్మ ఏందే నువ్వు, నీ తార అమ్మినావా? నీ తార అమ్మినావా?
ఏ అమ్మలే అమ్మలే
నీ దగ్గర ఉన్న తార అమ్ముకుండు అప్పు చేసి, బీడీలు దాయి మందాయి అప్పు అయింది అమ్ముకుండు. ఇక గది గుంజుతావు ముందర రావాలా?
ఏంది అది? చాలు.
అందిందా? ఒత్తి చూడు ఒకసారి క్లచ్ మొత్తం పూర్తిగా అంతుందా? తొక్కు
ఏ ఎందుకు ఏమవుతుంది?
ముందటికొద్దా?
ఏవద్దు ఊరికి పోయి చెప్తా ఏమవుతుంది కానీ చెప్తా ఏమవుతుంది కానీ
నీకు ఏడ కనిపిస్తుంది? స్టీరింగ్ ఒకటే కనిపిస్తుంది నీకు.
అమ్మకు దిమ్మరిపోతాం మళ్ళీ అనుకున్నావా?
స్టార్ట్ చేయి. కొత్త కార్లో కూర్చొని గయ్యే మాటలు నువ్వు మాట్లాడేది.
ఏ
ఆరని కొట్టు, ఆరని కొట్టు.
అద్దాలు దింపు,
అమ్మా అద్దం దింపు.
అద్దాలు దింపండి.
ఏడ్రా బటను? ఏ ఏ ఏ చెప్పనా చెప్పు.
మాకెవరికనే
ఏలే చూద్దానే. ఇది కూడా కాదు కదా
చూసి నవ్వుతుర్రు.
ఆడుంటాయి అద్దాలు.
ఇదా?
అటు సైడ్ అటు సైడ్ చూస్తూ.
కిందికోను, పైగాను.
అమ్మా ఇది ఎప్పుడైనా దొల్లి మొఖం అయితేగా
అయ్యవా అయ్యవా అలా మొత్తం అడ్వెంచర్ చేసి చూద్దాం పొలంలో.
ఉరుకో.
ఓ ఓర నాయన బాగానే తోలుతున్నావు కానీ లారీ తోలినట్టే. అమ్మ ఎట్లా అనిపిస్తుందే? లారీ లెక్కనే ఉందా? ఏమో కొరుకు నీళ్ళు పడితే చిన్నవుని ఫుడ్ ఉన్నవే వెళ్ళైతే నువ్వు గిత్తత్తా.
ఆర అమ్మ అది ఇట చేయిపోతుంది.
లెఫ్ట్ కూడా
అయ్యో కనపడుతుంది.
ముసలాయన ముసలాయన ఆగు, స్లో స్లో చేయి, స్లో.
నీ తల గుద్దలో తాను నీ
ఆరంగొట్టు.
అరన్ కొట్టరా అదే.
గల్ల చూస్తావు, గల్ల కొనిస్తావు నాయన.
కాదు, సైడ్ మీద చూసుకుంటున్నా.
సైడ్ మీద ఎట్టుంది తారు, ఏంది కథ?
సూపర్ ఉంది ఆ కొత్త కారు మాత్రం సూపర్ ఉంది.
ఊరికేసుకోపోతావా?
అది ఇది వేసుకుని పోవాలి నేను. అబ్బా మా ఊరు వాళ్ళు అయితే అమ్మ ఏదన్నా చూడు ఎంత పెద్ద కారు వేసుకుని వచ్చిన అంటారు. బా సూపర్ ఉంది.
కాదే, నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని తెలియదా?
ఏ మనకు లారీ లెక్కన అయిపోయింది. మా కొత్త కొత్త ఏదది సీట్ పెట్టేది
ఏడు సీట్ బెల్ట్ ఏడ పెట్టుకోవాలో తెలియదు నీకు?
అటు సైడ్ ఉంటుంది.
కారు నడుపుతున్నావా మళ్ళీ? మళ్ళీ ఊరికి వేసుకోపోతారంట, యాదని ఎంత పెద్ద కారు తెచ్చింది చూడంటారంట మళ్ళీ.
అది ఊరుకోగల
నేను చక్కగా సీట్ బెల్ట్ పెట్టుకోవత్తలే కానీ
ఇలా నూకల్నా
నూకాలి వాళ్ళకి. రైట్ చెప్పు అందరు దోస్తులు
మరి ఇంకా మరి ఇంకో మొత్తుకుంటుందిగా మామ.
అందరికి.
ఇదేంది పెద్ద విమానం కాక మొత్తుకున్నా మొత్తుకున్నా.
ఏసీ ఏసీ చల్లగా కావాలా ఏడికి కావాలా నీకు? జమ్మూ కాశ్మీర్ పోతే ఇది వేసుకోపోవాలి మంచిగా. వేడిగాలి కావాలంటే వేడిగాలి, చలి పెడితే ఏదంటే అదే.
బా సూపర్ ఉంది ఆ కారు మాత్రం. కానీ ఇంకా ఫోర్ లైన్ మాత్రం సుక్కలు చూపి ఓ అమ్మ ఈ స్టీమర్లు కాక ఇలాంటి ఉంది కదా, నీళ్ళల్లో తెప్ప ఎగురుతా చూడు ఇట్లా ఇట్లా అట్టే ఉంది కదా. అదేంట్రా
అదేంటి
అదేలే నేను బాగా చేస్తే.
వైపరు అమ్మా ఓరే అలా కొనిస్తావు.
అయ్యో మూతలు పెడతావురా నాయన. అది పోయినా ఉంది అసలైంది.
అసలు ఉంది కానీ గల్లకెందుకు పోతున్నావు నాకు రైట్లకే?
ఆ గుంటలు ఏ వైపరేది
వైపర్ వేసుకో, వైపర్ వేసుకో.
వైపర్ ఏది? ఇటు దింపు దింపు. ఓ
ఆగో నాకెరికే కానీ సపోర్ట్ చేయకు.
ఓరకొరకు ఎటు పోనిస్తున్నావు నాన్న? నేను దిగనన్నా దిగుతావు నాయన, ఎటన్నా పోనీ.
చెయ్యి ఏం చేయటం
ఇంకా పోనీ, ఇంకా
అమ్మ ఇది బా
చాలు చాలు చాలు, అలా పోనీ.
చూడు అద్దాలు తలకా పెట్టరా అదే.
ఆడతలకాయ పెడతారా?
ఓహో ఒరే పల్లె పల్లె
చాలు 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 చాలు. ఎక్కడ దొర్రా నాయన? ఒరి అమ్మ, ఎక్కడ ముసలో నన్ను కింద కింద పడేస్తట్టే ఉండు. ఎట్టా దొరికిందా సందని? అగోగో అగోగో ఓరకొరకో ఎలా పడిస్తావు? అవతలే ముసలోడు ఆగమానం చేస్తుంది బండిని. ఆ గుంతలో పోనిచ్చావు నాయన. కొరకొరకో ఎక్కడిది ఇది? ఓ అల్ల పోనీయగలరా?
కారు సూపర్ ఉంది. ఎట్లా అంటే అట్లా ఆడుతుంది.
ఓ మా క్లచ్ ప్లేట్ పోయినాయి.
Hi, please say a command. Command not recognized. Please repeat.
ఎట్లా బంతి?
ఎట్లా చాలా
ఏయ్ సూపర్ ఉందా కారు మా మహేష్ పశ పోయినా పర్వాలేదు, సూపర్ ఉంది. జబర్దస్త్గా. ఏయ్ ఏయ్ అమ్మ బండి కుదా మరి ఊరికిన ఇరవై లక్షలు తెగినావు అమ్మా. ఏ దూరం కుర్రా. లే కొత్త కొత్త బండి ఏముంది,
బండి అప్పుడే హీట్ అయిపోయింది, రప్ప రప్ప కొట్టిండు. గిడిదాకా ట్రయల్ కొడతా అని చెప్పేసి గిదేనా నీకు ఇచ్చిన బండి?
ఎట్టుందో కొత్త బండి ఒక సంబురం ఉండదా అనే?
కొత్త బండి మీద సంబరం తీరుతావు. అమ్మ చూసినావా ఎట్లా హీట్ అయిందో? ఊరు పొగలు వెళ్తున్నాయి, చూడు పొగలు వెళ్తున్నాయి,
అది మూతి రకాలయ్యా, అదేంటి ఆ ఉగులాడినట్టే ఉంటుంది.
పొగలు పొగలు వెళ్తున్నాయి నాయన.
ఓ గాడ పైపు చూడు.
ఓ ఈ పైపులు హీట్ అయిపోయి
ఫస్ట్ బురద పొలాలు దున్నినప్పుడు ఈ పైపు.
అంతకుముందు కూడా బండికి ఇట్లనే చేస్తే హీట్ అయిపోయింది ఇది.
అమ్మ ఇప్పుడు కూడా బాగానే హీట్ అయిందిగా.
చేసిండు మొత్తానికైతే మన బండిని అయితే ఫస్ట్ టైం ఇట్లా నడిపితే మహేష్ అని తీసుకొని పొలాల మొత్తం ఉరికిచ్చి హీట్ ఎక్కించిండు బండిని.
ఏమరి చూడాల కొత్త బండి.
జర్ర అయితే ఆ పైపులు వలిపోవు.
వీళ్ళు నేను లేని తీసుకున్న బండి, నేను లేని తీసుకున్న ఈయన వద్దంటేనే తీసుకున్నాడు. ఈ వైర్లు ఉన్నాయి,
ఫస్ట్ టూ వీల్ ఎక్కిస్తా, తర్వాత ఫోర్ వీల్ ఎక్కిస్తా, తర్వాత ఫోర్ వీల్ లోడ్లు ఎక్కిస్తా. ఇక నాలుగు గిర్రలు తిరుగుతాయి.
దీనికి ఫోర్ వీల్ కూడా ఉందా? కొంచెం ఎట్టట అది? ఈ ముందర తిరుగుతా, ముందర ఆవిజంగా ఉంటుంది కదా, దీనికి రెండు ఆవిజంలు ఉన్నాయి అయిందా? అంతేనా? కట్టుపోని కట్టుపోని చూద్దానే. ఏ దోస్తులు ఏ ఫోర్ వీల్ అట ఈ వీల్ అట. ఓ రాయినా హుని అమ్మ ఇది గుట్టలు బాగా ఎక్కుతుంది ఇది. హే ఇది ఉండాలి. ఓ రాయినా ఇది ఉండవలసిందే. ఏది డబుల్ అయ్యి కిరాడు నిమ్మలగా ఉరకడు పల్లి పడితే ఓ కింద చేసి ఆయనది చేసి చేసి వెనక రాని వెనక రాని చేసి అంతదిగా చెటు
అర్రే శేష అనపోతే బాగానే ఎక్కే.
చేసి అంతది వద్దు.
దేని మీద
దీని మీద గోకిల మధ్యాహ్నం వేసుకుని పోయి దాని మీద గోకిల దీని మీద సందు ఉంచు, సందు మధ్యాహ్నం వేసుకో. అమ్మవు హై తల్లి లేబడి తల్లి పోని కూతమ్మ. ఓ నాయనా దాని నడువులే పట పట అయ్యో అయ్యా నాయనా నడువులు పట పట అయినాయి.
అమ్మ ఊరికే మాత్రం వెళ్తుంది బయటికి
ఆమెకు సుఖంగా పడినావు అమ్మ ఇన్ని రోజులు చేసి అదే పార్కింగ్లా షోరూములో పడినావు నాయనా. దాన్ని నడువులో వేసుకుని షోరూమ్ నడువులో వేసుకున్నాయి పాపం పటపట పట అన్నాయి. నిజమంటే కొంచెం ఆగు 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 పోతావు గోల ఏమైంది పటపటనే.
చూడే మరి అమ్మ కొత్త బండి అంత ఆగం చేస్తున్నావు యాదన్న నువ్వు చేయబట్టి అయితే నాకు.
మా ముందర అది రాసుకుంటామే, కింద అది రాసుకుంది గడ్డ.
రాసుకుందా? ఊడిపోయిందా?
ఏ ఊడిపోలే చూడు, ఏం ఊడిపోలే.
ఏం ఊడిపోలేగా.
అయ్ అయ్ పాపని అమ్మ అయ్ అయ్యి అమ్మని అమ్మని ఇది గట్టిదేని ఏ బుర్రపల్లా తిప్పుకొస్తా జర. ఇయ్యే బాగా చేసేటు ఏ వాసన వస్తుంది అయ్యా వయ్యా పైపులోనా?
అదేగా మనట్లానే వస్తుంది వాసన. చెప్పినా నేను ఎందుకున్నాను ఇంటికాడ అన్ని.
సార్ చెప్పినావు ఇక్కడికి ఎన్ని తారీఖు పోయినా అనుకున్నావు?
అవును మరి బండి గురించి ఇన్ని రోజులు ఉన్నది.
పది తారీఖు అని పోయిండు. పది తారీఖు తొమ్మిది తారీఖు పోయిండు. తొమ్మిది తారీఖు పది తారీఖు పోయిండు. ఇవాళ వచ్చిండు, ఒక ఏషం పెట్టుకుని వచ్చిండు. అయ్యా ఏషం ఏం చేసిండు అనుకున్నా, కొత్త బుక్ నేను నేను దోల్చేసేట అని అన్న తీసుకున్న గుట్టలు గిట్టలు బాగానే మన ఎడ్ల పడు దొక్కినా దొక్కించిన ఆడ మళ్ళీ మళ్ళీ
గట్ట దొక్కిచ్చా ఇగో ఇటు ఇటు అయింది బండి.
కానీ చంకు సంకు అంటుంది. అది ఎట్లా లేస్తున్నాను మన తాడబండి లేసిన లేస్తుంది.
ఇంకా మనం దీన్ని వాడలేక నువ్వు ఓన్లీ టూ వీలర్నే నడిపినావు, రెండు గీరలు తిరిగి నడిపినావు, ఇంకా నాలుగు గీరలు నడిపితే నువ్వు ఆగనాగవయ్యా.
అమ్మో అది కూడా వేసిన లోడికి వేసి సంపుడు తమ్మిన ఆడ.
వేసినావా అది కూడా? రోడ్ గేర్ వేసినావా?
కానీ నువ్వు తిడతావు భయానికి ఇంక మళ్ళీ తీసి ఇటు వచ్చేటప్పుడు మళ్ళీ
అమ్మ మనదే నా తిట్టుడే ఉందా ఇంకా, అది ఉన్నదే అందుకే రోడ్ గేర్లు వేస్తానికి.
అది సంపుడు దామిన మంచిగా ఉన్నది.
ఎట్టుంది చెప్పు, నిజంగా చెప్పే అదన్నా బాగుందా బాగాలేదా?
ఏ సూపర్ సూపర్.
సూపరా, మెచ్చుకుంటావా నన్ను?
ఏ ఓకే నేను మెచ్చుకుంటా. కానీ కిస్తీల కడ మాకు ఆట అవుతుంది.
ఏమ్మా నువ్వు ఉన్నావుగా, నీ జీతం ఇవ్వవా ఒక నెల వెళ్ళకపోతే?
ఇస్తాపా మా మనకంటే ఎక్కువ మీకంటే ఎక్కువ నాన్యా. మేము చిన్నప్పుడు చేసుకుంటా ఏమ్మా మరి ఏంది సంవత్సరం సంవత్సరం నర సంవత్సరం నర అవుతలేదా?
చిన్నప్పటి నుంచా? చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి సాహసం చేస్తా.
సంవత్సరం నర అవుతుంది. మరి కాసింత పెట్టుబడి పెడుతున్నావా? నెలకు దగ్గర దగ్గర యాభై అరవై వేలు లెక్క వస్తాయి అన్నీ కరెక్ట్ చేస్తే మాత్రం.
హైదరాబాద్ నుంచి చోడవరం దాకా వచ్చినాం. చోడవరం దగ్గర ఇది గౌరవరం అంట, గౌరవరం ఇక్కడ దాకా వచ్చినాం.
గౌరవం.
కంటిన్యూగా జర్నీ చేసుకుంటా. ఇది ఎంత హీట్ కావాలి, హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చి అడ్వెంచర్ చేస్తే హీట్ కాకపోతే ఏమవుతుంది మరి? ఫస్ట్ కొత్త బండి ఇప్పుడు ఏమవుద్ది ఇక?
నేను బండి బయలుదేరేటప్పుడు ఏం చెప్పినంటే ఏ రాయమని దాటినాం అన్నారు. నీ లారాడా కారాడని అనుకున్నారు. తెల్లారు రోజు దాకా రానే రాలే. అప్పుడు హైదరాబాద్లో ఉన్నారు వీళ్ళు. నీ వస్తున్నా బండి బాగా నడుపుతున్నా మహేష్ అమ్మ నాకు నిజ అవు మరి నిజంగా నాకు నువ్వు వచ్చాక ధైర్యం ఉండే.
ఏమో నువ్వు టెన్షన్ పడతావు అన్నట్టు చెప్పినా, మరి ఏం చేయం?
నువ్వు రాకున్న వరకు ఏంది మనిషి పోవాలా సింగల్ రోడ్లో పోవాలంటే పెద్ద బండి మనది.
చేపల లోడు మన లోడ్ కూడా ఫస్ట్ టైం అనమాట చేపల లోడు, అందుకని చెప్పేసి హైదరాబాద్ నుంచి కార్ వేసుకుని రావాల్సి వచ్చింది. లేకపోతే బైక్ మీద వద్దు కానీ, సారీ బస్ కన్నా సారీ బస్ కన్నా వద్దు కానీ
మో మో బైక్ మీద వస్తాడట చూసినావు.
బస్ కన్నా బుక్ చేసుకుని వద్దు, ఏ లేటు లేట్ అవుతుంది అని చెప్పేసి,
ఈయన బస్సుకు వస్తా బస్సుకు వస్తాడక బైక్ మీద వస్తాడట ఈయన కూడా.
లేట్ అవుతుందని లేట్ అవుతుందని మళ్ళీ తొందర బస్సులు తొందర రారుగా, మనం అయితే ఇది కారు రప రప ఏడ ఆపుకుంటూ రావచ్చు అని వచ్చినాయి ఇట్లా.
అదే
ఎప్పుడు వెళ్ళినా కానీ ఇంటికి వెళ్ళినప్పుడు మీకు ఖాళీ ఉండకుండా ఏదో ఒకటి అడ్వెంచర్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో. మీరు కూడా కామెంట్ చేయరు, దీంతో ఏమేమి వీడియోలు చేయాలో అవన్నీ చేసేద్దాం, ఓకేనా?
ఓ టైరు గాలిలో రాని లేకపోతే గడ్డ రాలుతాయి పంబు. హై ముది తిప్పుతుంది అయ్యా, ముది తిప్పుతుంది నా నుంచి కాదు యో మహేష్ అన్నట్టు. రాని ఏం కాదు రాని మళ్ళా అన్న. ఏయ్ అబ్బా సూపర్యా. ఇక గుట్టలు పోదాం, లింగోడ గుట్టాన ఎక్కిద్దాం పా, బొల్లి గుట్టానా లింగోడ గుట్టానా. ఒక మాకు పోయిచావా అమ్మ గోల గుట్టలమ్మ.
ఏ అంతా పచ్చిగా ఉండేసరికి వస్తలేదు.
ఓహో ఇంజిన్ ఆపైందిగా.
ఏడా ఆఫ్ అయిందా?
ఇది ఏంది ఇది?
పోదాంపా పోదాంపా, పచ్చిగా ఉండేసరికి వెళ్తలేదు, కొంచెం దూరం పోతే అంతా ఇచ్చుకుంటుంది.
అదే ఏ నేను ఏం పట్టుకునేది ఏది?
ఎక్కు ఎక్కు ఎక్కు, గీడ లోపల ఉంది.
కాళ్ళ గుర్తా ఏది కడుక్కుర్రా మీరు
కనెక్ట్ చేసుకో, ఏదన్నా పాటలు పెడదాం. ఎట్లా అనిపిస్తుంది బండి అయితే నీకు?
దీనికోసం?
ఓకేగా?
ఏ సూపర్ ఉంది బా.
ఇంకో అడ్వెంచర్, మన అడ్వెంచర్ చేసినప్పుడు ఇలా
మరి మా లారీకి వచ్చినట్టు దీంట్లో వస్తుందో రాదో
off road, on road, off road ఇలా పెట్టుకుంటే ఇక మనకు అనిపిస్తుంది.
చూద్దానే నేను మన
చూడు ఏదన్నా ఇవన్నీ కనిపిస్తుంది చూడు, ఎంత హైట్లో పోతున్నావు, ఎంత హైట్లో ఉన్నావు, ఎంత డౌన్లో ఉన్నావు, టైర్లు ఎటు పోయి ఎటు తిరిగినాయి ఎటు పోయినాయి ఇట్లా.
అవునుగా అన్ని కనపడుతుంది అల్లా. ఏ టేప్ ఇక్కడ
బండి మొత్తం ఫుల్ వాష్ చేసి మన అప్పారావు ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ ఇంటికాడ పెట్టేసి జంపు జలాని ఇక బండికి. ఫస్ట్ టైం చేపల లోడ్ అవుతుంది మన బండి కాడ పోయి ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ ఉన్నా నేను. పచ్చి చేపలు లోడ్ చేసుకొని అది మనకి ట్రాక్టర్లో తీసుకొచ్చి వేస్తామంటారు. చెరువు కాడికి మన బండి పోదంట, ఎంత ఇక్కడ ఇక్కడ ఉంటుందంట బండి కట్టలు కాదంట. రెండు బండ్లు లోడ్ అవుతుంది, రెండు బండ్లల్లో ట్రాక్టర్లో తీసుకొచ్చేస్తారంట. చూద్దాం మరి ఎట్లయితుందో.
ఏది వస్తా? ఏయ్ కటేష్
వెంకటేశు యాదయ్యా చింత యాదయ్య
ఏదయ్యా అబ్బా ఈ బండి లోడ్ చేసుకొని మళ్ళీ వాయిస్ నేను కూలింగ్ కాడ పెట్టి మా లోడ్ చేసి పట్ట కట్టి నేను బయలుదేరిపించి నేను ఇటు వెళ్తా.
కార్ వేసుకొని పోతావు ఇక.
కారు వేసుకొని తార్ కార్ తార్
నెక్స్ట్ మనకి ఇక ఒక టూ మంత్స్ వరకు కంటిన్యూ వీడియోస్ ఉంటాయి. యాదన్న అయితే ఇంటికి వెళ్ళిపోతారంట, ఇది ఒక ట్రిప్పే ఉంటాడు లోడ్ అయిన దాకా. తర్వాత పండుగ చేసుకొని ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మళ్ళీ వస్తాడంట.
ఏమంటే వచ్చేస్తా, ఇరవై రోజుల తర్వాత వస్తా.
ఎమ్మటేనా ఇరవై రోజుల తర్వాతనా?
ఎందుకంటే లెక్కలు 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 చేసుకోదా.
మరి ఎమ్మటేనా అది ఇరవై రోజులు? ఓకే, మనకి యాక్చువల్గా ఈ బండి బ్లాక్ కలర్ కావాలని చెప్పేసి తొందరగా మనకి కలరు అండ్ తొందరగా డెలివరీ అయ్యేలాగా మనకి చాలా సపోర్ట్ చేసిండు అనమాట. ఆ బ్రదర్ పేరు వచ్చేసి వంశీ యాదవ్. మీరు కూడా అక్కడ సైడు హైదరాబాద్లో బండి బుక్ చేసుకోవాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ కండి, కింద ఇక్కడ నెంబర్ పెడతా నేను. ఓకే.